అబ్బబ్బా, పొద్దున్నే లేచి రెండు పెగ్గులు తాగితే మనసుకు మనశ్శాంతిగా ఉంటుంది.
Sir excuse me sir,
చెప్పు, ఏం చందానా?
చందా కాదు సార్, మేము కంపెనీలో పని చేస్తాం సార్.
హిందీ కంపెనీనా? బాగుంటారా దాంట్లో?
కంపెనీ అంటే ఆ కంపెనీ కాదు సార్, రియల్ ఎస్టేట్ కంపెనీ.
ఏంది రియల్ ఎస్టేటా?
అవును సార్.
ఏం రియల్ ఎస్టేట్ అంటే ఏం చేస్తావు?
సార్ ఇక్కడే బైపాస్కు దగ్గరలోనే మాది వెంచర్ ఉంది సార్.
ఏం వెంచరా?
అవును సార్.
ప్లాట్లు వేసినారా?
ప్లాట్లు వేసినాం సార్.
బైపాస్ దగ్గర అంటే బైపాస్ పక్కన ఆనుకుని ఉంటుందా?
కాదు సార్, అక్కడి నుంచి ఒక ఆరు కిలోమీటర్లు సార్.
ఆరు కిలోమీటర్లా? బైపాస్ నుంచి ఆరు కిలోమీటర్లు పక్కనే కూర్చున్నావా? బాగా చెప్పినావే, చెప్పు.
ఏం లేదు సార్, ఇది బైపాస్ సార్. ఈ బైపాస్ అంటే పేపర్లో అంతా వస్తుంది సార్, రోడ్డు పెద్దగా ఉంటుంది.
ఏ సన్నగా ఉంది బైపాసు అట్లంటావా? ఆహా,
ఇది బైపాస్ సార్. ఈ
సొట్ట సొట్టగా ఉంది, అంత కర్రలు ఇట్లా ఇట్లా గీతలకి అడ్డదిడ్డంగా ఉంది.
సార్ ప్లాన్ అట్లా వేస్తారు సార్,
సరే సరేలే, చెప్పు చెప్పు.
మీరు భలే జోకులేస్తారు సార్ మీరు. ఇది బైపాస్ సార్. ఇక్కడ నుంచి ఈ విధంగా వచ్చి ఇటు తిరిగి ఇట్లా కొద్దిగా ముందర తిరిగి ఎడం పక్క తిరుగుతానే మీకు సైట్ సార్ ఇవన్నీ.
అవన్నీనా?
ఇది వచ్చి తూర్పు సార్. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది సార్. అసలు మీరు ఇప్పుడు మలేషియా, సింగపూరు, హాంకాంగ్ చూసినారా?
చూసినా ఆ ఫోటోలు అన్నీ చూసిందా?
చూసినావా? ఆ విధంగా బిల్డింగ్ ఇక్కడ కట్టుకోవచ్చు సార్. ఇక్కడ వచ్చేసి లేక్ అంటారు సార్, ఇంగ్లీష్ ఇంగ్లీష్లో లేక్.
లేకంటే లేక్ నా కొడుకులేనా?
కాదు కాదు కాదు, అయ్యో అయ్యో అట్లా కాదు సార్.
అంటే మళ్ళా లేక్ నా కొడుకులు ఉండేదా?
లేక్ అంటే మామూలు చిన్న సముద్రం మాదిరి వాటర్ ఉంటుంది అది సార్.
సముద్రమా?
సముద్రం కాదు, మామూలు సార్, చిన్న చెరువు సార్.
చెరువా? అదే సముద్రం అంటే ఉప్పు ఉప్పు నీళ్ళు ఉంటే మళ్ళీ భయం మనకు, సముద్రం నీళ్ళు పడవులే.
అవును అవును సార్.
చెప్పు చెప్పు.
ఇవి ప్లాట్లు సార్. మీకు ఇందులో ఎన్ని కావాలా సార్?
నాకు ఎన్ని కావాలా? రేట్లు ఏమాత్రమో చెప్పు.
మా వాళ్ళు ఇరవై ఐదు ఎకరాలు వేసినారు సార్. ఇరవై ఐదు ఎకరాలు నీట్గా స్ట్రక్చర్ అంతా వేసేసి కంప్లీట్గా లైన్ స్కెచ్లు స్కెచ్ ప్రకారం నీట్గా వేసేసారు సార్.
వేసిండొచ్చు. సర్లే చెప్పు.
వేసినారు. మీకు అందులో నీకు ఏ సైట్ కావాలా, ఎక్కడ కావాలా, ఏ తూర్పా, దక్షిణమా, ఉత్తరమా, దేవుని మూల కావాలా చెప్తే ఆ ప్రకారం మేము ఇస్తాం సార్.
అట్లంటావా?
అట్లా ఇస్తాం సార్.
ఏ సైట్ చూపించు, ప్లా ప్లాన్ చూపించు, ప్లాన్ చూపించు. ఇదే ప్లాను. ఈడేంది ఇదంతా ఖాళీగా ఉంది ఈడ?
వేసినప్పుడు ఇక్కడ చిన్న పార్క్ మాదిరి ఉంటుంది సార్. పార్కు తెలుసు కదా?
పార్కా?
పార్క్ అంటే తెలుసు కదా?
పార్క్ కాడ వాచ్మెన్కు అట్లా ఖాళీగా ఏమైనా ఉంటుందా ఈడ?
వాచ్మ్యాన్ కంటే అది మేము ఇడుచుకుంటాం సార్, మా కంపెనీ వాళ్ళు వదిలేసుకుంటారు
అదేనా పై ఈడ ఖాళీగా ఉంది కదా, ఈడ పార్క్ అంతా ఖాళీగా ఉంది కదా, ఈడంతా ఖాళీనే కదా.
సార్. ఇది వదిలేయండి సార్. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం యాది కావాలో చెప్పండి సార్.
అట్లా కాదు, ఈడ లైన్లు సన్నగా ఉన్నాయి, రోడ్లు ఎంత మాత్రం వస్తాయి?
ఆ.
లైన్లు చక్కగా గీసినారా, కొల కొలతలు పెట్టి కరెక్ట్గా గీసినారా లేదా, ఎట్లా వేసినారు చెప్పు.
సార్
సర్లే, ఈ ఖాళీ స్థలం గురించి చెప్పు. ఇడేది పార్క్ అంటూ ఇక్కడ ఖాళీ స్థలం సంగతి ఏంది చెప్పు.
సార్ మీకు ఒకటి చెప్తాను వినండి. ఇది పెద్ద పెద్ద ఇంజనీర్లు వచ్చి ఏం ఒక ప్లాన్ ప్రకారం చేసి గీసి వేసిండేది సార్. ఊరికే మేమేం అడ్డా తిడ్డంగా వేసిండేవి కాదు. సన్న లైన్లు పెద్ద లైన్లు అంటే ఎట్లయితుంది సార్?
అట్లంటావా? అంటే అనుమానం కదా ఇప్పుడు, అంత దీంట్లో తీసుకునే వాళ్ళము కా చూసుకోవాలి కదా లెక్కాచారాలు కరెక్ట్గా.
చూ చూడు సార్, డైనింగ్ హాల్ ఎట్లుందో, డైనింగ్ హాలు
ఇవన్నీ కట్టించేటివా మీరు?
కట్టించావు సార్.
ఇదేంది మొన్న లాడ్జ్కి పిలిచిపోయింటే వేరే అయిపోయి మా ఫ్రెండ్ లాడ్జ్లో కూడా అన్ని ఇట్లే ఉండవు. లాడ్జ్ ఫోటోలు ఏమన్నా నా డౌట్ కాదు, అట్లా కాదు.
సార్ ఏంది సార్ మీరు? ఆ, సార్ సార్
ఈ ఖాళీ స్థలం గురించి చెప్పు. ఈ మూలకైనా ఖాళీ ఉండేది, ఈ మూలకు ఆ మూలకి ఏమైనా ఖాళీలు ఉన్నాయా?
అట్లా కాదు సార్, ఇది ఇరవై ఎకరాలు కదా మొత్తము.
ఊళ్ళో ఇరవై ఎకరాలు అనే వాళ్ళు ఇరవై ఐదు ఎకరాలు అని కూర్చో, అప్పుడే ఇరవై ఎకరాలకు వచ్చినావు. చెప్పు.
లేదు సార్, ఇప్పుడు సార్ మీరు ఈ ప్లాట్ని ఎంత కొనగలరు సార్ ఇంతకు? ఆ,
నేనా నేను ఎంతకో కొంటాలే. ఈడ ఖాళీలు ఏడుండే చెప్పు, చెప్తా. ఖాళీలు ఏడుండే చెప్పు.
సార్ ఇప్పుడు ఆ, ఏ- అంటే ఇవి సార్ ప్లాన్ పోను, ఇది కొద్ది స్థలం మిగిలింటే ఇక్కడ పెట్టినాం సార్ అట్లా.
ఈడ ఇడిచిపెట్టిన ఖాళీ స్థలాలు ఏడుండే చెప్పు. ఈడ మిగిలిండేదా? ఇది కొంచెం మిగిలిండేదా?
ఆ, ఆ, కొంచెము ఆ, ఆ.
దాంట్లో రెండు సెంట్లు ఊరికే ఇయ్యండి నాకు, సన్న గుడి చేసుకుంటున్నాడా?
ఫ్రీగా ఈ అదరోంత అంటే ఎంత అనుకుంటావు సెంటాడా? పది లక్షలు
ఊరికే అంత సింగరించుకుంటావా, భలే మాట్లాడతావే. ఈడ ఖాళీ స్థలం ఇడిచిపెట్టారన్నాడు. ఖాళీ ఏంది నేను ఆ టైప్ అనుకుంటానా? వచ్చి దగ్గరకు వచ్చి చూస్తాను.
లే సార్ తాగినారా ఏమన్నా?
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తాగింది లేదు ఏం లేదు, మర్యాద మాట్లాడు నువ్వు. సర్లే, ఈ దీంట్లో రెండు సెంట్లు నాకు రాసిస్తా లేదు చెప్పు నువ్వు.
అది రాసి చాకి నేను కాదు స్వామి,
నువ్వు కాదే రాసిచ్చేసాడు ఖాళీ స్థలం అని చెప్తాను కదా, సైట్లు గిట్ల ఏం లేవంటాడు కదా. ఆ మూలకుంటాలే, నేను కూడా అన్నీ చూసుకుంటా ఆడ అన్నీ. ఆ రెండు సెంట్లు స్థలం నాకు రాసి
నేను కంపెనీలో పనిచేసేవాడిని సార్. అది కొద్దిగా మా
నువ్వే చెప్పు, మీ ఓనర్కి నువ్వే చెప్పి నాకు రెండు సెంట్ల స్థలం రాసి
సార్ నా జీతం ఇరవై ఏళ్ళు పెట్టుకుంటారు సార్ వాళ్ళు.
పెట్టుకోండి, ఏం కదా నాకు ఆ రెండు సెంట్ల స్థలం రాసి చెప్తా.
ఆ? వద్దు సార్. మ్, ఏ నేను కంపెనీలో పనిచేసేవాడిని సార్. రెండు సెంట్లు మిగిలిందంటే మా కంపెనీకి ఉంటుంది సార్, అది నా పేరు మీద ఉండదు.
సర్లే సర్లే, నాకు ఆ రెండు సెంట్లు రాసి చెప్తా.
అయ్యయ్యో ఏం సార్
ఉండవా ఉండు, నాకు రాసి రెండు సెంట్ల స్థలం రాసి.
సార్ అయ్యి సార్ నేను కంపెనీలో పని చేస్తాను సార్, అర్థం చేసుకో.
ఏం మాట్లాడుతున్నావు? దాంట్లో రెండు సెంట్లు రాసి నాకు నాకు రెండు సెంట్ల స్థలం రాసిస్తే నేను ఇడిచిపెట్టు, లేకుంటే ఇడిచిపెట్టను.
అయ్యో సార్ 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 నేను అంత టోన్ని కాదు సార్.
నాకు మర్యాద రాసి రెండు సెంట్ల స్థలము
సార్ sir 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 అయ్యో, ఎవరో ఎవరన్నా కాపాడే వాళ్ళన్నా ఉండారా ఈడ సార్?
నాకు రెండు సెంట్లు రాసిస్తే ఇడిచిపెడతా, నాకు రెండు సెంట్లు రాసిస్తే ఇడిచిపెడతా, లేకపోతే ఇడిచిపెట్టను. సర్లే, నూరు రూపాయలు నూరు రూపాయలు రెండు పెగ్గులు వేసుకుంటా.
కాదు సార్, డబ్బులు దండిగా లచ్చలు లచ్చలు ఉన్నాయంటే కదా సార్.
లేదు ఎవరంటే నేనేమనలేదు కానీ నాకు నాకు ఇరవై రూపాయలు ఇవ్వ ఇవ్వయి నాకు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు ఇవ్వయి రెండు పెగ్గులు వేసుకుంటా.
సార్ కాదు సార్.
నూరు రూపాయలు నూరు నూరు రూపాయలు ఇవ్వయి నూరు రూపాయలు నూరు రూపాయలు ఇవ్వయి ఇవ్వయి నూరు రూపాయలు
సార్ నేను ఏదో బతుక్కుండేవాడిని sir. Sir sir సార్ sir అయ్యో సార్ సార్ సార్
నూరు రూపాయలు ఇవ్వయి నూరు రూపాయలు ఇచ్చి నువ్వు తర్వాత పో. తేవాయ్ తేవాయ్ తేవాయ్.
సార్
మా వచ్చిందే పొద్దున్నే వచ్చా, మళ్ళీ రెండు పెగ్గులు వేసుకోవచ్చు ప్రశాంతంగా. పో పోవాయ్, స్థలాలు కొనుక్కోవాలంటే స్థలాలు. ఆ రెండు సెంట్లు ఖాళీగా రాసిస్తా అంటే తప్పు రాపో, మళ్ళీ రా లేదంటే రావద్దు.
మా దేవుడా.
ఎట్లా వాడిని తగులకుండా.
పోవాయ్ పా.
ఏం మా అయిపోతే అట్లా కొట్లాడుతాంటావు?
అయ్యో అన్నా, దావలో పోతా అంటే ప్లాట్ కొనుక్కుంటానంటే పోతున్నా, కొనుక్కుంటానని అన్నీ అడిగి లాస్ట్లో నూరు రూపాయలు పీక్కొని పంపించినాడన్నా. అయిపోయి మ- అయ్యో దౌర్జన్యం అన్న, పోతాండన్నా, అందుకే తప్పించుకొని పోదాం రా అన్న.
ఎందుకు పిక్కున్నాడు? ఆ.